రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే మనం ఈ రోజు ఈ ఫీల్డ్లో భాగంగా సిద్ధనహల్లి విలేజ్ అయితే ఉన్నాము. ఇక్కడ బసవరాజ్ అనే రైతు ఇరవై మూడు ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు. ప్రజెంట్ ఇక్కడ ఉన్న ప్లాంట్ చూసుకుంటే కనుక సింజెంటా మనకు ఇది డబల్ ఫైవ్ త్రీ వన్ రకం అయితే అనమాట. ఇది చూసుకుంటే కనుక అయితే దీంట్లో రైతు మన బిఎన్ క్రాప్ సైన్స్ గ్రాండెక్స్ అయినా సరే, స్పెక్టర్ అయినా సరే, రీసెంట్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ కూడా స్ప్రే చేయడం అయితే జరిగింది. కాబట్టి దీని యొక్క రిజల్ట్స్ ఏంటిది, ఏం రిజల్ట్స్ రైతు అబ్జర్వ్ చేశారు అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే నమస్తే అన్న.
నమస్కారం.
సార్, మీరు ఎన్ని ఎకరాలు సార్ మిరప వేసింది ఇది?
టోటల్ ఇరవై మూడు ఎకరాలు.
ఇరవై మూడు ఎకరాలు. అయితే ఇరవై మూడు ఎకరాల్లో మీరు ఏమేమి వెరైటీలు వేశారు?
డబల్ ఫైవ్ త్రీ వన్ variety ఒక పదమూడు ఎకరాలు, ఒక పది ఎకరాలు two zero four three
Two zero four three. అయితే సార్ మీ ఈ ఇరవై మూడు ఎకరాలకు గాను ఈ గ్రాండెక్స్ అయినా సరే, స్పెక్టర్ అయినా సరే, ఫెరారీ గోల్డ్ మందులు మీరు వాడారు కదా, రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి సార్?
వాడాను. గ్రాండెక్స్ వచ్చేసి ముదురు పోతుంది, సైడ్ బ్రాంచెస్ వస్తుంది, గ్రోత్ బాగుంది.
ఆ, ఓకే ఓకే. ఎన్ని రోజులు అప్పుడు వాడారు దాన్ని?
ఫిఫ్టీ డేస్ అప్పుడు వాడాను.
ఫిఫ్టీ డేస్ అప్పుడు. ఓకే, తర్వాత?
తర్వాత సిక్స్టీ డేస్ ఆ టైంలో స్పెక్టర్, పోలీసు, జటానిక్స్ వేసాను.
ఉమ్, ఓకే.
వీళ్ళదే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళదే.
ఆ, దగ్గర అన్న కొంచెం.
ఆ, అది గ్రోత్ బాగుంది, సైడ్ బ్రాంచెస్ బాగుంది, ముదురు కూడా క్లీన్ అయిపోయింది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. క్లీన్ అయిపోయింది స్పెక్టర్ తోటి. కాంబినేషన్ ఏం వేశారు దాంట్లో మీరు?
స్పెక్టర్తో క్లీన్. పోలీసు, జటానిక్స్
పోలీస్ జెట్ అనేసి వేశారు. ఓకే, ఎట్లా వస్తున్నాయి మందులు స్ప్రే చేసిన తర్వాత? సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయా?
బాగా వస్తూ ఉంది, పంగులు కొడతా ఉంది, చెట్టు ముదురుపోతా ఉంది.
ఓకే. ఆ, ముదురు పోతా ఉందా? ఓకే. ఈ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి ఎయిట్ డేస్ అయింది ఈ రోజుకి, ఎనిమిది రోజులైంది.
ఎనిమిది రోజులైంది. అయితే దీని రిజల్ట్స్ ఏమంటారు మళ్ళీ?
దీని రిజల్ట్ గ్రోత్ బాగుంది, ముదురు పోతుంది, కాపు సెట్ అవుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది, బాగా ఫ్లవరింగ్ వస్తుంది, బాగుంది.
ఓకే, ఏ ఇది సింగిల్ కొట్టారా, దీంట్లో కాంబినేషన్ ఏమైనా వేసారా?
దీంట్లోకి పోలీస్ వేసాను.
పోలీస్ వేసారు. అయితే అంతకుముందు ఈ ఈ స్టెప్ గ్రోత్ అనేది స్ప్రే చేయకుండా ఉండేనా పైన ఈ విధంగా?
లేదు, ఈ ఈ
లేదా ఈ పైన వచ్చేది మొత్తం ఈ ఈ పూత కానీ ఈ కాపు సెట్ అవడం కానీ దీంతోటేనా?
దీంతోటే
ఈ విధంగా మన కాపు అనేది సెట్ అవుతా ఉన్నాయి కదా. అయితే త్రిప్స్ ఉండేనా అంతకుముందు సార్?
దీంతోటే త్రిప్స్ లైట్ అయి ఉండింది, ఇంకా క్లీన్ అయిపోయింది,
ఓకే, ఉండేవి. ఇంకా ఉన్న త్రిప్స్ కూడా మొత్తం క్లియర్ అయిపోయినాయి.
క్లీన్ అయిపోయింది.